అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై సంవత్సరం నవంబర్ మాసం ఏడవ తేదీ శుక్రవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పని చేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెలిచేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించబోయే పనుల్లో కొన్ని ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు మీరు చేస్తాయి అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తారు వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో ఆలస్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు కొన్ని వ్యవహారాలలో మీకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది పట్టు వదులకు పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతి ఏర్పడుతుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలం అనే చెప్పవచ్చు రాజయోగం సిద్ధిస్తుంది పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగిన సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు ఆర్పడవచ్చు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన బుద్ధి బలం పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్ర సహకారం లభిస్తుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధి స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పరబాలే తెలిపిస్తుంది దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి బంధు ప్రీతి ఏర్పడుతుంది భోజన సౌఖ్యం కలదు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించ పోయే పనిలో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు చూసుకుంటారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు సమయస్ఫూర్తితో ఆటంకాలు తిరుగున అనవసరమైనటువంటి విషయాలలో తలదోర్చవద్దు కలహాలకు దూరంగా ఉంటారు ప్రారంభించబోయే పనిలో శ్రమ ఫలిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబంలో కొన్ని సమస్యలు తెలుగును ఆశించినటువంటి ఫలితాలు సిద్ధి మిశ్రమ వాతావరణం చెప్పవచ్చు బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాల తెలుగున ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యల తెలుగున శత్రువుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఆనందంగా పనిచేస్తారు అదృష్ట చెప్పవచ్చు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సులువుగా పూర్తి చేస్తారు లక్ష్య సాధనలో యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధి సంబంధించినటువంటి అంశాలలో విజయాన్ని సాధిస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు అభివృద్ధి ఏర్పడుతుంది మితభాషణం శుభప్రదం విజ్ విజ్ఞానం వృద్ధి చెందుతుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ఇంటా బయట మేలు చేకూరుతుంది ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు ఆనందంగా మిత్రులతో గడుపుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీరు చేసే ప్రయాణాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభ పాఠవాలు వెలుగులోనికి వస్తాయి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది అను పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది నూతన వ్యాపారాన్ని విస్తరిస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలను ఏర్పరుచుకుంటారు నూతన కార్యక్రమాల ప్రారంభానికి అవరోధాలు తొలగన అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన దైవ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తారు ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది సమాజంలో వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ధన లబ్ధి ఆర్పడుతుంది నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన పురోగతి ఏర్పడుతుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున ఎంట బయట సమాజంలో ప్రముఖులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు ఉద్యోగాలలో ఇతరుల సమస్యలు తిరిగి తెలివిగా పరిష్కరిస్తారు ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు సమాజంలో పెద్దల పరిచయాలు ఏర్పడిన విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగున అనుకూలత ఏర్పడుతుంది ఇష్టకాలి సిద్ధి ఏర్పడుతుంది శుభకాలమనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారం లభిస్తుంది అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు ఆచితూచి వ్యవహరిస్తారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం అదేవిధంగా విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు అందరి ప్రశంసలు అందరు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగును చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు గౌరవ మర్యాదలను పెంచుకుంటారు ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు